మొదటగా ఈయన ఈ బండి ఎందుకు తీసుకున్నాడు, మరియు దీని మైలేజ్ ఎంత వస్తుంది, టాప్ స్పీడ్ ఎంత వస్తుంది, అవన్నీ కూడా ఈరోజు మీకు ఈ వీడియోలో మొత్తం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది.
O bruxo tá no controle.
నమస్తే అన్న అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వచ్చేసి Royal Enfield Classic 350 bike review వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. మన ముందు వచ్చేసి rjpt venkey అన్న, రాజంపేటలో ఫేమస్, అలానే India లో ఎవరిని అడిగినా కూడా చెప్తారు, అంత ఫేమస్ అనమాట. ఆ అన్న నా కోసము ఇట్లా రాయల్ ఎన్ఫీల్డ్ బండి ఉంది కదా, మీది రివ్యూ తీసుకుంటా అంటే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సరే తీసుకో తమ్ముడు అని అయితే రావడం జరిగింది. సో మొదటగా అయితే thank you నా. సో ఈ వీడియోని అయితే మొదటగా లైక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వెంకీ అన్న, ఈ బండి తీసుకోవడానికి ముఖ్య కారణం ఏదైనా?
కారణం అంటే నాకు ఇది డ్రీమ్ బైక్ అనమాట. ఇంత డబ్బులు పెట్టి తీసుకోవాలని నాకు కూడా డబ్బు మీద ఎందుకు ఇంత డబ్బులు పెట్టడం అనిపించింది. కానీ ఏంటంటే రాయల్ ఎన్ఫీల్డ్ అనేది చాలామందికి డ్రీమ్ అనమాట. ఇది బైక్ ఏదైనా తిరగచ్చు, టీవీఎస్ బండిలో తిరిగినా లేదంటే స్కూటీలో తిరిగినా ఏదైనా తిరగచ్చు.
అవును.
కానీ ఇది అనేది ఒక రాయల్ అనమాట. అందుకోసం నా డ్రీమ్ బైక్ అనమాట ఇది. సో దానికోసం దీన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఫస్ట్ బండి ఇది నాది. ఇంతవరకు నేను ఏ బండి కొనలా, కొండము నేను రాయల్ ఎన్ఫీల్డ్ అయితే కొన్నా. సో నా డ్రీమ్ బైక్ వల్ల కాబట్టి నేను ఇదైతే తీసుకున్నా.
దీంట్లో ఇప్పుడు మీరు ఈ కలర్, ఈ బండిని ఏమంటారు, ఏ కలర్ అంటారు దీన్ని?
ఇది బ్రౌన్ కలర్.
బ్రౌన్ కలరా? ఓకే. ఎంత ప్రైస్ పడిందా మామూలు షోరూమ్ ప్రైస్?
మొత్తం దగ్గర దగ్గర 3 లక్షలు అనుకో క్యాష్, అంటే 50 రూపాయలు తక్కువ 3 లక్షలు.
ఓకే.
ఇంకా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఉన్నాయి. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంటే ఇది బంపర్ వచ్చి నేను బిగించుకున్నాను. అంటే వాళ్ళు బ్లాక్ ఇచ్చినారు నాకు ఈ బండికి, నాకు బ్లాక్ నచ్చలా. సో అందుకోసం దీన్ని మళ్ళీ నేను ఎక్స్ట్రా పెట్టించుకున్నా. ఇంకా అట్లే ఇక్కడ కింద ఉంది కదా మ్యాట్, ఇది బురదది, ఇది ఇలా వాళ్ళు దీన్ని కూడా ఎక్స్ట్రా అనమాట. ఇది కూడా నేనే వేయించుకున్నా.
అంటే కంపెనీ తరపున వాళ్ళు కంపెనీ లోగో వేసి ఇస్తారనమాట.
ఇస్తారు. కాకపోతే ఇది బ్లాక్ ఇచ్చారు. ఈ బండికి బ్లాక్ బాగుండదు, సిల్వర్ అయితే బాగుంటుంది.
బ్లాక్ సెట్ కాదు.
బండి మొత్తం సిల్వర్ కదా అని నేను సిల్వర్ తీసుకున్నా.
ఇప్పుడు ఈ బండిలో ఉన్న స్పెషాలిటీస్ ఏమైనా చెప్తారనా?
స్పెషాలిటీ అంటే ఏం లే, లుక్ అంతే, రాయల్ లుక్. దీన్ని అంటే ఇప్పుడు ఉండే బండ్లల్లో ఏ బండి దీన్ని కొట్టలేదన్నమాట, అంతే.
టాప్ స్పీడ్ ఎంత విన్నానా దీంట్లో మామూలుగా?
నేను ఎక్కువ స్పీడ్ పోను, పోవచ్చు దీనిలో 120 130 కూడా పోవచ్చు. ఈడేమో 160 ఇచ్చిండాడు, కానీ నేను మాత్రం 80 లేదంటే ఏదైనా అవసరమైతే 100, అంతకన్నా ఎక్కువ స్పీడ్ పోలే ఇంతవరకు ఎప్పుడు. ఈ స్పెషాలిటీ అంటే వీటిని కొట్టే బండ్లు కూడా ఉన్నాయి, కాకపోతే ఏంటంటే ఇది మొత్తము యాడ చూడు నీకు ఇనుమే ఉంటుంది.
ఇవి ఒకసారి అంత మెటల్ టైపు.
నీకు ఎక్కడే కానీ ఒక్కరో కూడా ఇది ప్లాస్టిక్ కానీ ఏముండదు, నీకంతా కూడా ఇనుముతోనే మొత్తం బండి మొత్తం.
ఎక్కడ టచ్ చేసినా అంతా ఇనుమే, ప్లాస్టిక్ అనేది ఎక్కడా లేదన్నమాట.
మొత్తం ఇనుమే. ఇంకా అందరికి తెలిసిందే, ఇంకా రాయల్ ఎన్ఫీల్డ్ అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం, బండ్లు అన్నింటిలో రాజు అనుకోవాల్సిందే దీన్ని.
అవును.
సో అందుకోసం దీన్ని అయితే తీసుకున్నాను నేను.
ఇది ఎన్ని లీటర్లు పడుతుందన్నా పెట్రోల్ మామూలుగా?
ఎన్ని లీటర్లు అయితే నేను గమనిలా, ఫుల్ ట్యాంక్ అయితే నేను మామూలుగా లీటర్లు కాకుండా మామూలుగా క్యాష్ అయితే ఒక 800 900 ఫుల్ అయిపోతుంది.
ఫుల్ ట్యాంక్ అయితే ఎన్ని లీటర్లు?
కానీ వాళ్ళు చెప్పడం కూడా ఫుల్ పట్టు కాకుండా ఒక తగ్గించే పట్టు అని చెప్తూ ఉంటారు.
ఫుల్ పడితే ఎయిర్ పడుతుంది అనేమో తగ్గించింటారు అయితే. ఇవి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నా? కీస్ పెట్టి ఆన్ చేయండి.
ఇప్పుడు వచ్చే బండ్లన్నిటికీ ఈ మారు రాదు, అన్ని లైట్లలో ఉంటాయి. కానీ దీనికి మొత్తం రీడింగ్ ముళ్ళు ఇచ్చినాడు.
అవును.
ఇది కూడా పాతగా లుక్ ఇచ్చినాడు అనమాట అంతా.
డిజిటల్ మీటర్ ఇచ్చినట్టు ఇక్కడ మామూలుగా మనం రీడింగ్ అంతా ఎన్ని కిలోమీటర్లు తిరిగినాము. ట్రిప్ సెలెక్ట్ చేయాలంటే ఎట్లనా?
అంటే
అంటే మనం ఎన్ని కిలోమీటర్లు ఫస్ట్ ట్రిప్ అట్లా సెలెక్ట్ చేస్తాం కదా.
ఇదే అంటే దీన్ని జీరో చేసుకోవచ్చు ఇట్లా పట్టుకున్నామంటే. ఇక్కడ ఉంది బటన్, ఇక్కడ సైడ్ ఇచ్చినాడు.
ఇక్కడ ఉంది. ఓకే, ఆ బటన్ ప్రెస్ చేస్తే మనకి ఎన్ని
మనకి ఇక్కడ టైం కూడా వస్తుంది అనమాట. ఇక్కడ ఎంత టైం, 12 అయింది.
12 అయింది.
సో టైం కూడా చూపిస్తుంది,
పెట్రోల్ ఎంత ఉందనేది ఇక్కడ పాయింట్స్ని బట్టి చూసుకోవాలా.
పాయింట్లు చూపిస్తుంది. నేను మొత్తం వచ్చి ఇప్పటికి 6100 తిరిగిన.
ఇవి ఈ బటన్స్ ఒకసారి ఏంటి నా చెప్తారా?
ఇది light up and down dim dip కొట్టుకోవడానికి, ఇది సిగ్నల్. ఇంక కింద హారన్ మామూలుగానే ఉంది. ఇంక ఈ పక్క వచ్చేసి స్టార్ట్ చేసేది ఆఫ్ ఆన్. సో అది ఇది ఇంకా డైరెక్ట్ ఇట్లా ఆఫ్ చేసుకోవచ్చు. ఇది 4 సిగ్నల్ పడుతుంది ఇది బండికి, ఇది పెడితే మొత్తం 4 సిగ్నల్ అయితే వెళ్తుంది.
పార్కింగ్ లైట్స్ లాగా.
ఇక్కడ సిగ్నల్ కూడా చూపిస్తుంది. బండికి 4 ముందు పక్క 2, వెనక పక్క 2 లైట్లు కూడా ఎగులుతాయి. ఇక్కడ మామూలుగా సిగ్నల్ అయినా కూడా ఇట్లా సిగ్నల్ అయితే వేసుకోవచ్చు. బీగాలు ఒకవేళ ఆఫ్ చేసి బండి మనం ఏడన్నా నిలబెట్టినామంటే బండి ఖచ్చితంగా బీగాలు ఆఫ్ చేయాలి, లేదంటే బ్యాటరీ భిన్న ఎత్తిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ మనకి సిగ్నల్ చూపిస్తుంది, అన్నీ అరిపినా కూడా బ్యాటరీ అనేది కొట్టుకుంటానే ఉంటుంది.
ఎందుకట్లా?
బ్యాటరీ అయిపోతుందంట ఆటోమేటిక్గా బ్యాటరీ ఎత్తిపోతుందంట.
ఆన్ పెడితే ఆటోమేటిక్గా పవర్ పోతూ ఉంటుంది.
అందుకు ఏంటంటే బండి నిలబెడతానే బండి బీగాలు ఆఫ్ చేసుకోవాలి మనం. అది
ఇది డబల్ డిస్క్ అనా బండి మొత్తం రెండు కూడా?
రెండు డబుల్ డిస్క్లే.
చూడండి ఫ్రెండ్స్, రెండు పక్కల కూడా డబల్ డిస్క్ ఉంది. బ్యాక్ వీల్ డబల్ డిస్కే, ఫ్రంట్ కూడా డబుల్. ఇవి టైర్లు ఏ కంపెనీ వస్తాయనా?
ఇది ఎంఆర్ఎఫ్ ఇచ్చాడు మొత్తానికి.
టైర్లు ఎంఆర్ఎఫ్ ఇచ్చినాడు. చూడండి టైర్లు కూడా
మామూలుగా దీనికి వీళ్ళు మా ఈ రిమ్ములు కాకుండా ఇవి కాకుండా ఫోక్సులు కాకుండా వేరేటైనా పెట్టుకోవచ్చు, కానీ నాకు ఫోక్సులు బాగున్నాయని చెప్పి
అవునులే, అలవీల్ సిస్టమ్ కాకుండా ఫోక్స్ ఇదే తీసుకున్నారనమాట.
ఫోక్సులది బాగుంటుంది.
ఇది వచ్చేసి ట్యూబ్లెస్ టైర్లు రెండు కూడా. దీనికైతే ఇక్కడ మనం ఒక హార్న్ వచ్చి ఇక్కడ ఇచ్చినారు చూడండి లోపల.
చిన్న రిమ్ము.
ఇది మామూలు సర్వీసులు ఎన్ని ఉంటాయినా ఫ్రీగా మనకి?
నాకు మొత్తం 3 చెప్పినాడు.
అంటే ఎన్ని కిలోమీటర్లకి?
3 కాదు 5 అనుకుంటా మొత్తం. ఇప్పుడు ఆల్రెడీ 2 అయిపోయినాయి.
ఇప్పుడు
ఫస్ట్ వచ్చి 500కి రమ్మన్నాడు పైన, రెండోది వచ్చి 5000, మళ్ళీ మూడోది 10,000 అంతే అనుకుంటా, మూడేలే. మళ్ళీ తర్వాత అయిపోయినాయి.
అంటే ఇప్పుడైతే 2 సర్వీసులు అయినాయి ఈ బండికి. ఓకే, ఇది బాక్స్ ఏదైనా దీని ఇటు సైడ్
ఈ పక్క అంతా ఈ కరెంటు వైర్లు అవి ఉంటాయి కదా, అవి వచ్చినాయి దీనికి.
బ్యాటరీ అన్నీ ఇదే ఉంటాయేమో. ఈ ఫ్యూజులు అట్లా ఏమన్నా పోయినా పాడు చేంజ్ చేసుకునేకి.
ఫీజులు బండి
బ్యాటరీ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా కొంచెం చిన్నదిగానే ఇచ్చినాడు. కాబట్టి మనం ఆఫ్ చేసినప్పుడు బండి ఖచ్చితంగా కీస్ ఆపుకుంటే మేలు.
బీగాల
ప్లస్ దీనికి ఇది కిక్ రాడ్ ఏమైనా ఇచ్చినాడనా?
కిక్ రాడ్ అన్నీ బాగున్నాయి కానీ అదొక్కటే నాకు అది నాకు ఇదైపోయింది. కిక్ రాడ్ ఇచ్చింటే బండి ఇంకా అవే ఉంటుంది, దాన్ని కొట్టేదిలే ఇంకా అట్లా నేను
అవును చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ మీరు పొరపాటున బీగాలు ఆన్ చేసుకొని బ్యాటరీ డౌన్ అయిపోయిందంటేనా దీన్ని గేర్లో పెట్టి స్టార్ట్ చేయాలన్నా కూడా చాలా కష్టము.
కష్టమే.
కిక్ రాడ్ లేదు కాబట్టి దీన్ని ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా వాడుకోవాలి బండి. పక్క అయితే వైర్ బాక్స్ చూసినాం కదా, ఇటు సైడ్ ఇదేదనా కీసు?
ఇది మామూలుగా ఏదైనా పేపర్లు కానీ ఏదైనా బండి పేపర్లు కానీ అవి పెట్టుకోవడానికి చిన్నది ఖాళీగా, లోపల ఏదో ఫిల్టర్ ఏదో ఉన్నట్టుంది, అది మనకు తెలియదు దాని గురించి.
చిన్న స్టోరేజ్ బాక్స్ ఇచ్చినాడు అనమాట. ఎయిర్ ఫిల్టర్ లాగా ఏదైనా ఇచ్చినాడు. ఇది బాగుంది అసలు, ఏదైనా పేపర్స్ పెట్టుకోవడానికి చిన్నది అర్ర అయితే ఇచ్చినాడు.
పేపర్లు పెట్టుకోవచ్చు.
సేఫ్టీ కూడా దానికి లాక్ వేసుకుంటే మన పేపర్లు సేఫ్టీగా ఉంటాయి.
అంతే. ఇది కూడా ఇనుమే.
ఒకవేళ ఫుల్ వర్షం పడినా లోపలికి అసలు వాటర్ పోవు అనమాట. చాలా బాగుంది ఇది డిజైన్ అయితే. మామూలుగా బండ్లకి పెట్రోల్ ఆఫ్ చేసేది ఆన్ చేసేది చౌకు అట్లా ఏమైనా వస్తాయి ఈ బండికి?
ఏమో నేనైతే ఇంతవరకు చూడలా, అదైతే లేదని అనుకుంటా. మామూలుగా అయితే ఇక్కడ బయట వస్తాయి కదా అయ్యా,
అవునవును, పెట్రోల్కి మ్యాక్సిమం చాలా బండ్లకి అయితే ఇక్కడ మనకి ఆఫ్ చేసి ఆన్ చేసేది అయితే వస్తుంది.
ఇక్కడ ఇచ్చేస్తాడు. ఈ బుల్లెట్లో కూడా పాత బండ్లకి ఇక్కడే దీనికి ఇస్తా ఉంటాడు, దీనికైతే లేదు.
సో చూడండి ఫ్రెండ్స్, దీనికైతే ఎక్కడే కానీ పెట్రోల్ ఆన్ చేసేది ఆఫ్ చేసేది అయితే లేదు. ఇటు సైడ్ అయితే ఇది మామూలు మనం క్లచ్ అంటాం కదా, అట్లా క్లచ్ వైర్ అయితే ఉంది అంతే. ఎక్కడే కానీ పెట్రోల్ ఆఫ్ చేసేది కానీ ప్లస్ చౌక్ బటన్స్ కానీ అట్లయితే ఏం కనిపించడం లేదు బయటికి.
ఇంజన్ సైజ్ చూడండి, అసలు చాలా భారీ ఇంజన్. దీనికి మామూలుగా మనకి స్పోర్ట్స్ బండ్లకు వస్తుంది కదా, అట్లా ఏమైనా కూలింగ్ ప్యాడ్ ఇస్తాడా?
అది ఇలా నువ్వు ఒక 10-20 కిలోమీటర్లు పోయినావంటే సైలెన్సర్ అని కాలిపోతూ ఉంటుంది, భయంకరంగా ఇంజన్ హీట్ ఎక్కుతుంది. అదొక్కటి ఇలా.
ఒక లీటర్కి మామూలు ఎంత వస్తుంది మైలేజ్నా ఇది?
వాళ్ళు 30 అన్నారు, నేనైతే ఇంతవరకు మైలేజ్ చెక్ చేయాల, మామూలుగా పెట్రోల్ పోసుకొని పోతా ఉంటాను అంతే. 30 అని చెప్పినారు, వస్తుంది అనుకుంటున్నాను నేనైతే 30.
అవును. అంటే దీంట్లో కూలింగ్ ప్యాడ్ లేకపోవడం వల్ల ఇంజన్ ఒక 10 నిమిషాలకే ఫుల్ హీట్ వచ్చేస్తుంది అంట.
హీట్ వస్తుంది.
కూలింగ్ ప్యాడ్ ఇచ్చింటే ఇంకా బాగుండు, ఎందుకంటే మనం లాంగ్ పోయినప్పుడు ఇంజన్ తొందరగా కొంచెం చల్లబడుతుంది. సో ఇదైతే సెల్ఫ్ మోటార్, ఇది చూడండి, ఈ సెల్ఫ్ మోటరు ప్లస్ ఇది వచ్చేసి ప్లగ్గులు అనమాట. ఏదన్నా వాటర్ పోయినప్పుడు పాడు మనం చెక్ చేసుకోవాలి ఇవన్నీ, వాటర్ వాష్ చేసినప్పుడు అట్లా. ప్లస్ నేను గమనించింది వచ్చేసి వీడి సైలెన్సర్ ఉంది కదా, సైలెన్సర్కి కూడా ఒక ప్లగ్ అయితే ఇచ్చినాడు వీడు. ఇది ఎందుకు యూస్ చేస్తారో మెకానిక్లకు అయితే ఐడియా ఉంటుంది. నేనైతే ఇంజన్కి ప్లగ్గులు చూసిన, చూడండి ఇక్కడ ఇచ్చినాడు ఎన్ని కనెక్షన్స్. ఇక్కడ నుంచి మళ్ళీ సపరేట్ కనెక్షన్ అనమాట లోపలికి ప్లగ్గులు అయితే ఇవి. ఒకసారి కీస్ ఆన్ చేయండి, మామూలుగా డైరెక్ట్ డూమ్ లైట్ ఆన్ చేయండి, పడుతుందేమో చూద్దామా.
ఇది మామూలుగా అయితే ఇవి అయితే మామూలుగా ఎగులుతాయి బిగాలని చేస్తానే. ఇంక బండి స్టార్ట్ చేసి ఇదైతే రేయింపగులు ఎగులుతూనే ఉంటుంది, మనం బండి తోలుకునే అంతసేపు ఇట్లా ఎగులుతూనే ఉంటుంది, దానికి ఆఫ్ అనేది లేదు. కాకపోతే డిమ్ డిప్ కొట్టచ్చు అంతే.
నార్మల్గా మామూలు బండ్లకైతే ఇక్కడ బటన్ ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకుంటే లైట్లు పడతాయి. కానీ ఇక్కడ వీడు ఇచ్చిన బటన్ కేవలము డిమ్ము డిప్పుకు మాత్రమే వర్క్ అవుతుంది. ఇప్పుడు తిప్పినప్పుడు డిమ్ అండ్ డిప్ మాత్రం పడుతుంది తప్ప నార్మల్గా అయితే పడట్లేదు. సో BS6 బండ్లన్నీ బండి స్టార్ట్ చేస్తేనే ఆటోమేటిక్గా లైట్ అయితే పడుతుంది అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చేసి డిస్క్ ఆయిల్ అనమాట. మనకు మామూలు ఫ్రంట్ బ్రేక్ పడాలంటేనా ఈ డిస్క్ ఆయిల్ ఇక్కడైతే వేయాలా, ఇక్కడ చూసుకుంటూ ఉండాలన్నమాట మనము. డిస్క్ ఆయిల్ ఒకవేళ తగ్గినప్పుడు బ్రేకులు సరిగ్గా పడవు. ఇంకా బ్యాక్ సైడు డిస్క్ ఆయిల్ ఎట్లా వర్క్ అవుతుందో తెలియదు. బ్యాక్ సైడ్ కూడా డిస్క్ బ్రేకే కాబట్టి దీంట్లోకి ఆయిల్ డబ్బా అయితే ఏమి ఇక్కడ ఇవ్వలేదు వీడు. సో దీనికి ఆయిల్ సప్లై కూడా ఇక్కడ నుంచి వస్తుంది అనుకుంటా నాకు తెలిసి.
ఇక్కడ ఒక చిన్న డిస్ప్లే కూడా ఇచ్చున్నాడు యాడో,
డిస్ప్లేనా?
అంటే ఆయిల్ మామూలు ఇంజిన్ ఆయిల్ ఉంటుంది కదా, అది చూపిస్తాను.
అవునవునులే.
ఆ పక్కన ఇది
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం బండిలో ఆయిల్ ఎంత ఉందో చూసుకోవాలంటే ఒకసారి చూద్దాము.
ఇదో ఈడ.
చూడండి, మనం ఆయిల్ చెక్ చేసుకోవాలంటే మామూలుగా మనం మామూలు బండ్లకు వచ్చినట్టే ఇక్కడైతే ఇక్కడ ఇచ్చిన చూడండి,
ఇది ఇంకోటి ఏంటంటే సెంటర్ స్టాండ్ వేస్తే కనపరాదు, సైడ్ స్టాండ్ వేస్తే నీకు ఆయిల్ అంతా పైకి వస్తుంది.
మామూలుగా అదో వెరైటీ ఉంది అయితే దీంట్లో.
నేను ఒకసారి ఏం చేసినా అంటే సెంటర్ స్టాండ్ వేసి కన్ఫ్యూజ్ అయిపోయి అయింది ఆయిల్ ఎంత పోయింది ఆటో పోయింది అనుకున్నా. తీరా చూస్తే అక్కడ పోయి చెప్తే సెంటర్ స్టాండ్ కాను నువ్వు సైడ్ స్టాండ్ వస్తా అని చెప్పినాడు. ఒకసారి నేను సైడ్ స్టాండ్ వేస్తా చూడు, అడిగిపోద్ది దాని దగ్గరికి, ఆయిల్ దగ్గరికి.
సైడ్ స్టాండ్ అయినా చూడండి ఫ్రెండ్స్, మామూలు మనమైతే సెంటర్ స్టాండ్ వేసి తీస్తాం కదా ప్రతిదానికి బండికి ఆయిల్, అప్పుడైతే కనపడదు చూడండి. ఇప్పుడు సైడ్ స్టాండ్ వేస్తేనే ఆయిల్ అంతా వెళ్ళిపోయింది. అంటే నార్మల్గా కనపడాలని అట్లా మామూలుగా లేపితేనే సెంటర్ స్టాండ్ అప్పుడు మొత్తం అంటే ఫుల్ ఉండడం వల్ల బ్లాక్ అయిపోతుంది.
ఆహా అట్లా వస్తుంది. అదో ఈ మారుగా.
ఇప్పుడు మనం సైడ్ స్టాండ్ వేసినప్పుడు ఆయిల్ అటు సైడ్ వెళ్ళిపోతుంది కాబట్టి లోపల కడ్డీలు కనిపిస్తాయి.
నేను అది వేసి కన్ఫ్యూజ్ భయపడిపోయినా.
ఆయిల్ అయిపోయింది అనుకుని ఉంటారు మీరు.
మళ్ళీ తర్వాత ఇట్లా పెడితే స్టాండ్ సెంటర్ స్టాండ్ వేస్తే మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చింది.
మళ్ళీ ఆయిల్ కనిపిస్తుంది చూడండి ఇప్పుడు సెంటర్ స్టాండ్ వేస్తే.
చైన్ వీడు గ్యాప్ ఇచ్చేసాడు మొత్తం, అంటే దుమ్ము గిమ్ము అంతా పడుతుంటుంది. ఇంకా చైన్ మారుగుండిందంటే ఖచ్చితంగా ఒక 500 కిలోమీటర్లకు మనకు స్ప్రే అయితే కొట్టుకోవాలి కదా.
అవును.
అదంతా స్ప్రే కొట్టినప్పుడు ఏం చేసినానంటే బాగా ఎక్కువ 500 కిలోమీటర్లు 500 కిలోమీటర్లు కొట్టడం వల్ల ఆయిల్ అంతా వచ్చి పడతా ఉన్నింది. అప్పుడు భయపడిపోయిన ఆయిల్ అంతా పోయిందిరా నాయన అని. కాకపోతే ఏంటంటే దీన్ని ఇట్లా గ్యాప్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మనము ఆయిల్ అయితే అదే స్ప్రే అయితే కొడుతూ ఉండాలి.
అంటే చైన్కి అయితే వీడు సేఫ్టీకి ఏమి ఇవ్వలేదన్నమాట, ఊరికే ప్లాస్టిక్ది అయితే గార్డ్ ఇచ్చినాడు అంతే.
అంతే. ఇది ఒకటి.
చైన్కి మొత్తం కవరప్ ఉంటే బాగుంటుంది, కానీ ఈ బండికి చైన్ అంతా కవరప్ అయిపోతే లుక్ కూడా కొంచెం పోతుంది అనమాట. చూశారు కదా, ఓవరాల్గా ఈ బండి వచ్చేసి ఓల్డ్ లుక్ చాలా రాయల్గా అయితే ఉందన్నమాట బండి. మామూలు మిగతా బండ్లు కొత్త బండ్లు చూసినా కూడా మనకు అంత లుక్ అనిపించదు, అంత రాయల్గా అయితే అనిపించడంలే. కానీ ఈ బండి లుక్ చూడండి, అసలు ఓల్డ్ అయినా కూడా చాలా లుక్లో దీన్ని మించింది అయితే పరంగా అయితే దీన్ని మించిన బండి అయితే లేదు నాకు తెలిసి. కొత్త బండ్లు ఉన్నాయి కానీ ఓల్డ్ డిజైన్ అయినా కూడా బండి ఎక్సలెంట్ ఉందన్నమాట ఇది.
దీని కలర్ కూడా నేను అదే పనిగా నిలబడి మరీ తెప్పించుకున్నా. ఈ కలర్ లేవు, వేరే ఆయన తీసుకోన్నాడు, ఆయన 3 నెలలు వెయిట్ చేశాడు అంట.
అవునులేండి.
సో నేను
ఎక్కువ దీంట్లో వచ్చేది సిల్వర్ వస్తుంది, మళ్ళీ బ్లాక్ వస్తుంది, అట్లా కలర్స్ వస్తాయి. కానీ
దీంట్లో ఎక్కువ రెడ్, ఓన్లీ ట్యాంక్ రెడ్ రావడము, ఇది బ్లాక్ రావడం వస్తుంది.
అవును
కానీ నాకేంటంటే నాకు ఈ గ్రే కలర్ అనేది డీసెంట్గా ఉంటుందని చెప్పి నేను అదే పనిగా నిలబడి మరీ తెప్పించుకున్నాను.
బాగుంది. ఇప్పుడు ఒకసారి ఈ బండి బ్రీడింగ్ ఎట్లా వస్తుందో ఒకసారి చూద్దాము, స్టార్ట్ చేసి చెప్పు.
దీనికైతే ఎక్కువ బీడింగ్ అయితే ఉండదు, ఈ మ్యాట్ వేయించిన నేను. సో ఈ మ్యాట్ వేయడం వల్ల బీడింగ్ అనేది సౌండ్ వస్తుంది.
అవునులేండి, మామూలు రాయల్ ఎన్ఫీల్డ్ అంటేనే తప్ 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 అని సౌండ్ వస్తాయి బండిలో.
ఒకసారి మ్యాట్ రాదు. ఒకసారి మ్యాట్ తీసి ఆ మ్యాట్ ఉంటే ఎట్లా సౌండ్ వస్తుందో కూడా ఒకసారి చూపి వాళ్ళకి.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి బండి బీడింగ్ అనేది మ్యాట్ ఉన్నప్పుడు ఎట్లా వస్తుంది, మ్యాట్ లేనప్పుడు ఎట్లా వస్తుంది చెక్ చేద్దాము. సో స్టార్ట్ చేయండి. మ్యాట్ ఉన్నప్పుడు ఇట్లా వస్తుంది. సో మ్యాట్లో తీసేసిన తర్వాత ఎట్లా వస్తుంది చూద్దాము.
అంటే మ్యాట్ ఉండడం వల్ల మొత్తం రీడింగ్ సౌండే మారిపోతుంది. మ్యాట్ లేకుంటే అసలు నార్మల్గానే ఉంది సౌండ్, అంత ఎక్కువ రావట్లే.
సౌండ్ రాదు. ఓన్లీ ఈ మ్యాట్ వల్ల ఏంటంటే తుఫ్ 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 అని కొట్టుకుంటాను అంతే.
ఇవి సీట్లు రెండు ఉన్నాయి కదన్నా, దీనికి ఏమన్నా మనకు స్కూటీ లాగా కానీ లేకపోతే మామూలు బైక్ వచ్చినట్టు డిక్కీ ఏమన్నా వస్తుందా?
ఏం లేవు. మామూలుగా చాలా బండ్లు చూసినా నేను, ఇట్లా సీట్ ఎత్తేసి ఇట్లా హోల్డ్ చేసేది.
అవును.
అది దీనికి ఉందో లేదో తెలియదు. మనకైతే ఇట్లే ఇచ్చారు, ఇట్లే పెట్టుకోండి.
అంటే ఈ సీట్లు రిమూవబుల్లా లేకపోతే డైరెక్ట్ ఫిట్టింగ్ ఏనా?
డైరెక్ట్ ఫిట్టింగే, బోల్ట్లు ఉన్నాయి కింద.
అదే కొన్ని బండ్లకైతే ఇటు బ్యాక్ సైడ్ తీసేయచ్చు, ఓన్లీ ఒక సీటే మెయింటైన్ చేసుకోవచ్చు.
ఆహా రావు. అవును,
కానీ దీనికైతే డైరెక్ట్ చూడండి, మనం వెనక పట్టుకుంటాం కదా, ఫిట్టింగ్ ఇచ్చేసినాడు అనమాట.
ఫిట్టింగ్ మొత్తం.
ఈ బండి అంటేనే భయపడేది దీని వెయిట్. ఇది ఎంత వెయిట్ అయితే ఉంటుందన్నా బండి మామూలుగా?
వాళ్ళు చెప్పింది అయితే 190 కేజీలు, అంతే 200 కేజీలు అనుకో దగ్గర దగ్గర.
200 కేజీలు బరువు అయితే ఉంటుంది బండి. రాయల్ ఎన్ఫీల్డ్ అంటేనే మనం ఫస్ట్ భయపడేది ఆ బండి ఆకారం చూస్తానే ఎంత వెయిట్ ఉంటుందిరా స్వామి, దీన్ని మనం మోసామా మోయలేమా అనుకుంటాము. 200 కేజీలు అంట. చూశారు కదా ఈ బండి రివ్యూ మొత్తం కూడా మీకు మనకి rjpt venkey అన్న క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మీకు కూడా ఒకవేళ డ్రీమ్ బైక్ అయితేనా దీన్ని 100% తీసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చెప్పడం జరిగింది. సో బండి అయితే నెంబర్ 1 ఉంది. మామూలుగా మనకు టాప్ స్పీడ్లో కానీ, మైలేజ్ పరంగా కానీ, లుక్ పరంగా కానీ అన్నింట్లో కూడా బండి అయితే మనము 100కు 100% అయితే తీసుకోవచ్చు. అంత బాగుంది అన్నమాట బండి అయితే.
సో ఇది వచ్చేసరికి నా డ్రీమ్ బైక్ అనమాట. చాలామందికి డ్రీమ్ బైక్ ఇది రాయల్ ఎన్ఫీల్డ్ అంటే. ఇంకా కలర్ విషయం కానీ, నేను తీసుకున్న బండ్లలో నేను తీసుకున్న ఫస్ట్ టైం ఇది, ఇదే బండి ఫస్ట్ కొనడం కూడా. ఇంకా కలర్ విషయం కానీ, నాకు మైలేజ్ విషయం కానీ, అన్ని మైలేజ్ అంటే ఇంకా అందరు తెలిసిందే రాయల్ ఎన్ఫీల్డ్ అంటే తక్కువ వస్తుంది. కానీ నాకు బాగా నచ్చింది. సో దీన్ని అదే పనిగా నిలబడి మరీ తీసుకున్నా. ఫైనాన్స్ అయితే పెట్టలా, క్యాష్ పెట్టి తీసుకున్నా. సో నిలబడి ఇదే కలర్ కావాలని చెప్పి తీసుకున్నా. నిజంగా బండి అయితే నాకు చాలా బాగా నచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ బండి అయితే మీరు ఖచ్చితంగా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఒక 1% కూడా దీంట్లో అయితే ఎక్కడే కానీ మనము దీంట్లో మైనస్ ఉన్నాయి అని చెప్పడానికి అయితే ఏం లేవు. ఒక కిక్ రాడ్ ఒక్కటి లేదు. కాకపోతే మనం బండి బాగా మెయింటైన్ చేసుకుంటే ఇప్పుడు వచ్చే ప్రతి ఒక్క బండి 3 లక్షలు 10 లక్షల బండి అయినా సరే కిక్ రాడ్ రావట్లేదు.
కిక్ రావడంలో
సో అదొక్కటి తప్ప ఇంకా బండిలో నీకు సంబంధించి ఏమైనా కూడా ఇది బాగలేదని చెప్పడానికి అయితే లేదు. అంత బాగుంది బండి అయితే మొత్తం కూడా.
సో ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. సో వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి అయితే షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఇలాంటి ఏదైనా బండి రివ్యూ కావాలంటే ఆ బండి మోడల్ అట్లా ఒకసారి కామెంట్ అయితే చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకో, లేకపోతే గిచ్చుతా.